ఓకే. అంటే it means stages వైస్‌గా చూసుకుంటే కూడా సివియారిటీ పెరిగే కొద్దీ పెయిన్ అనేది కూడా వీళ్ళకి అంత ఎక్కువగా ఉంటుందంటారు.
పెయిన్ ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే.
ఈ బ్లీడింగ్ ఎప్పుడైతే పడుతుందో అప్పుడు మనం కనుక చూసుకుని ఇమీడియట్గా మనం ఫ్యామిలీ మెంబర్స్తో ఓకే ఇది ఏ కోవకి చెందింది అంటే పైల్స్ కింద ఫిస్టులాసా ఫిషర్సా అది కూడా తెలియాలి.
హ్మ్. హ్మ్. ఓకే. టైప్స్ మళ్ళీ అగైన్.
చాలా మంది చాలా మంది ఏమనుకుంటారంటే ఆ బ్లీడింగ్ వస్తుంది, పైల్స్ ఉంది, ఇది ఒక్కటే అనేసుకుంటారు.
ఓకే. హ్మ్.
హెమరాయిడ్స్ ఒక్కటే సమస్య కాదు, యానస్ అండ్ రెక్టమ్ దగ్గర వచ్చేటువంటి సమస్య చాలా చాలా సమస్యలు అనేది ఉన్నాయి.
ఓకే.
మెయిన్ మనకేంటి ఈ సమస్య అనేది ఏంటి అనేది తెలియాలి.
ఓకే.
ఇది తెలియడానికి దీనిలో మనకి ఎప్పుడైతే ఈ లక్షణాలు కనిపిస్తున్నాయో ఇమీడియట్గా మనం కంపల్సరీ రియాక్ట్ అవ్వాలి. మన బాడీ చూపించేస్తుంది వీటిని.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఎప్పుడైతే మోషన్ అవుతుందో ఆ మోషన్ అయ్యే చోట ఒక చిన్న pinkish and blue colour, like చెప్పాలంటే గ్రేప్స్ బంచెస్ ఎలా అయితే ఉంటాయో అలా ఒక టూ సెంటీమీటర్స్ వరకు చిన్న బంచెస్ యానస్ దగ్గర నుంచి కిందకి దిగడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవి మనకి టూల్స్ ఆఫ్టర్ వాష్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా హ్యాండ్కి తగులుతాయి.
ఓకే.
ఇదేంటి స్కిన్ జారింది, ప్రొలాప్స్ అనేసి చెప్తాం దీన్ని.
హ్మ్. వీళ్ళకలా అంటే క్లీన్ చేసుకుంటున్నప్పుడు, టచ్ చేసినప్పుడు కూడా పెయిన్ అనేది వస్తుందంటారా? ఆ వాష్ చేసుకుంటున్నప్పుడు కూడా? ఒకవేళ అంటే ఉన్న వాళ్ళలో.
పెయిన్ అనేది ఫిషర్స్లో చూస్తే ఎక్కువ పెయిన్ వస్తుందండి, పైల్స్లో చూస్తే కొంచెం లెస్ పెయిన్ అని చెప్పాలి.
ఓకే. మళ్ళీ అలా కూడా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
పైగా డిఫరెన్స్ చేయాలి, మరియు దీనిలో ఉన్నటువంటి టైప్స్ని బట్టి కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఎవరికైతే ఇలా గ్రేప్స్ బంచెస్ లాగా కిందకి స్కిన్ అనేది జారుతుందో వాళ్ళు గమనించాలి.
హ్మ్.
వీటిని మొలలు, హర్ష మొలలు ఇలా చెప్పుకుంటాం, ఫైల్స్ అని చెప్పుకుంటాం, హెమరాయిడ్స్ అనేసి ఇలా నేమ్స్ అనేది చాలా ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో యానస్ దగ్గర మళ్ళీ వాష్ చేసేటప్పుడు టైట్గా స్కిన్ అనేది తెలుస్తుంది. ఆ యానస్ పాయింట్ ఏదైతే ఉందో అది మొత్తం గట్టిగా అయిపోయినట్లు అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని కూడా మనం గమనించుకోవాలి. లైక్ కణితలాగా కూడా అనిపిస్తూ ఉంటుంది,
ఓకే. ట్యూమర్ లాగా అని కూడా అనిపిస్తుంది.
అన్ అనిపిస్తుంది.
హ్మ్. రైట్.
కొంతమందికి చాలా విపరీతమైన ఇచ్చింగ్ ఉంటుంది.
ఓకే.
ఈ దురద కూడా ఈ యొక్క లక్షణాల్లో ఒకటి.
ఓకే. అంటే బేసిక్‌గా ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయితే వస్తుందని అనుకుంటూ ఉంటారు కాబట్టి, బట్ వి అంటే ఇలా కూడా ఈ లక్షణాల్లో కూడా పరిగణించవచ్చు అని అంటారు.
రైట్.
ఓకే.
ఈ ఇచ్చింగ్తో పాటు ఆ స్మెల్ కూడా చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
చాలామందికి ఇరిటేషన్ అనిపిస్తుంది.
హ్మ్.
బౌల్ మూమెంట్స్ ఈజీగా జరగవు. Bowl Moments in case జరిగి మోషన్ అయినప్పటికీ కూడా కంప్లీట్గా మన యొక్క బ్లాడర్ క్లీన్ అయినటువంటి, కోలన్ క్లీన్ అయినటువంటి ఫీలింగ్ జరగదు.
okay. ఓకే.
మళ్ళీ ఏదో మోషన్ అవుతున్నట్లుగా, ఏదో కొంచెం చిన్నగా జరుగుతున్నట్లుగా ఇలాంటి ఫీలింగ్స్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో కొలన్ దగ్గర మనకి ఎప్పుడైతే ఈ ఇబ్బందులు అనేది అనిపిస్తుంటాయో ఈ లక్షణాలన్నీ కూడా మనకి కాన్స్టిపేషన్, అరల్స్ ఫైల్స్ ఇవేవో ఉన్నాయి అని ఇమీడియట్గా రియాక్ట్ అయితే కనుక స్టార్టింగ్ స్టార్టింగ్ చాలా ఈజీగా ఈ యొక్క సమస్యను మనం తగ్గించేసుకోవచ్చు, బయటపడడానికి అవకాశం ఉంది.
హ్మ్.